హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ యూజ్ అయ్యే ఒక చక్కని టిప్పు, చాలామంది యూజ్ అవుతుంది. ఏమంటారా, మనము ధూపాన్ని వేసుకుంటాం కదా రెగ్యులర్గా, అంటే రెగ్యులర్గా కాకపోయినా సరే వీక్లీ వన్స్ ట్వైస్ వేసుకుంటాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే రెగ్యులర్గా వేసుకుంటారు కొంచెమైనా సరే. సో దానికోసం అయితే పొయ్యి వెలిగించే పని లేకుండా, బొగ్గులు కాల్చే పని అంతకనే లేకుండా, బయట ధూప్ స్టిక్స్ కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా. ఎలా అంటారా, ఈ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను చాలా వివరంగా సింపుల్గా చూపించేస్తాను. ముందుగా ఈ sambrani ఎలా వేయాలో చూపించేస్తాను. దీనికోసం అయితే మన దగ్గర కొబ్బరి చెప్పులు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చెప్పుల్ని వేస్ట్ అనేది ఏం లేకుండా, అది పడేసే పనులు ఏం లేకుండా ఆ కొబ్బరి చిప్పల్ని చక్కగా ఎండలో ఎండబెట్టేయాలి. అది ఆల్రెడీ చాలా డ్రై ఉంటుంది, కానీ మనం వాటిని పగలగొట్టాలి కాబట్టి కొంచెం బాగా ఎండలో ఆరబెడితే తొందరగా పగులుతాయి. అంతే, చూసారు కదా, నేను అన్నీ విధంగా స్టోర్ చేసుకుంటాను. నేను అసలు ఏం పడేయనండి ఇంట్లో ధూపానికి. ఎలాంటి బొగ్గులు కానీ, ఎలాంటి ఏమంటారు బయట కొనే కానీ ఏం వాడను. చక్కగా ఇంట్లోనే ఈ విధంగా నేను బొగ్గులు కాకుండా కొబ్బరి చిప్ప ముక్కలతో వేసేసుకుంటాను ధూపాన్ని. ఈ కొబ్బరి చిప్పల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలా కొట్టేసుకోవాలి. అది ఎలా కూడా నేను చూపించేస్తాను. కొంచెం గట్టిగా మందంగా ఉన్న ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాని మధ్యలో ఈ కొబ్బరి చిప్పలు మొత్తాన్ని ఫుల్ చేసేసుకోవాలి. ఎందుకంటే నేరి కొట్టేసుకుంటే అది కొట్టిన టైంకు ఆ స్పీడ్కి వచ్చేసి మన కంటికో లేకపోతే మన ఫేస్కో తగిలితే చాలా కష్టం కదా. ఆ ముక్కలు బయట ఎక్కడికి చెదిరిపోకుండా చక్కగా దాని మొత్తాన్ని క్లోజ్ చేసుకుని ఈ విధంగా కొంచెం బరువు ఎక్కువ ఉన్న వాటిని పట్టుకుని ఈ విధంగా దంచుకుంటే చక్కగా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. నేనైతే ఆ చిన్న రోలు ఉంటుంది కదా, దానిలో చిన్న బండ ఉంటుంది కదా రాయి, నేను దాంతో కొట్టేసుకుంటున్నాను. మీ దగ్గర కొంచెం బరువుగా ఏమున్నా సరే దాంతో కొట్టుకోవచ్చు, ఏం పర్లేదు. నేనైతే ఇక్కడ ఈ విధంగా కొంచెం పెద్దగానే కదా, దీనికన్నా కొంచెం చిన్నగా చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ ముక్కలు మొత్తం కొట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అవి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే చాలా తొందరగా కాలిపోతాయి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా 2 డబ్బాలు నేను నిండుగా పెట్టేసుకుంటాను. ఈ విధంగా స్టోర్ చేసుకుని, ఈ విధంగా స్టోర్ చేసుకున్న దాన్ని ఇక్కడ మీరు చూస్తున్న ఒకటి ఉంది కదా జాలి గరిటె. ఆ గరిటె మనము ఆయిల్లో నుంచి తీసేయడానికి ఎక్కువ వాడతాం కదా, అట్లాంటి జాలి గరిటె ఒకటి తీసుకుని దానిలో ఒక గుప్పుడన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఈ కొబ్బరి చిప్ప ముక్కలు ఉన్నాయి కదా, అవి గుప్పుడు వేసేసుకుని స్టవ్ వెలిగించారనుకోండి చక్కగా వెలిగిపోతాయి. దీనికోసం ఎక్కువ టైం ఏమి ఉండదండి, ఒక 2-3 మినిట్స్ వెలిగిస్తే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే ఒక్కసారి వెలిగిన మంట అలానే వెలుగుతా ఆ కొబ్బరి చిప్పలు మొత్తానికి అంటుకొని చాలా బ్రైట్గా మంట వస్తుంది. స్టవ్ ఏం ఆన్ చేసే పని లేదండి, జస్ట్ అంటుకుంటే సరిపోతుంది స్టవ్ అంతే.
ఈ విధంగా అన్ని మూలల అన్ని పక్కల ఆ కొబ్బరి చిప్ప ముక్కలన్నీ బాగా కాలాలి. కాలిన తర్వాత మీ దగ్గర ఉన్న sambrani పొడి కానీ లేకపోతే గుగ్గిలం పొడి కానీ ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే బయట sambrani గడ్డ ఉంటుంది కదా, కొంచెం పెద్దగా ఉన్న గడ్డను తీసుకొని మెత్తగా దంచేసుకుని స్టోర్ చేసుకుంటాను. బయట చిన్న చిన్న ప్యాకెట్లు ఏం కొనను. కొంచెం గడ్డగా ఉన్న sambrani అయితేనే మంచి వాసన వస్తుంది. దాంతోపాటు నేను కొంచెం అందులోకి గుగ్గిలం కూడా కలిపేస్తాను. గుగ్గిలం కూడా ఆల్మోస్ట్ sambrani టైపే ఉంటుంది. అవి రెండు నేను కలిపేసుకుని ఈ విధంగా బాక్స్ నిండుగా స్టోర్ చేసుకుంటాను. అవి మంచిగా అంటే ఆ కొబ్బరి చిప్పలు మంచిగా కాగిన తర్వాత, అంటే కాలిన తర్వాత అవి కొంచెం బ్రైట్గా ఉన్న టైంలోనే ఒక స్పూన్ వరకు, అంటే మనం చేతితో తీసుకుని ఎంత వస్తుందో అంత, అంటే ఈ మునివేళ్ళతో తీసేసుకుని ఆ వేడి వేడి ఉన్న బొగ్గుల మీద వేసేస్తే ఇల్లంతా మంచి కమ్మని స్మెల్ వస్తుంది. మీరు రెగ్యులర్ కాకపోయినా సరే వీక్లీ వన్స్ అన్నా చేయండి, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది అనుకోండి. ఈ స్మెల్తో చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఊళ్ళో ఉన్న వాళ్ళైతే sambrani వేయడం చాలా ఈజీ అండి. ఎందుకంటే పొయ్యిలో కట్టెల పొయ్యిలో ఉన్న వాళ్ళైతే బొగ్గులు కొంచెం ఈజీగా దొరికేస్తాయి వాళ్ళకి. కానీ సిటీలో ఉన్న వాళ్ళకి కొంచెం కష్టమైన పనే కదా. సిటీలో ఉన్నా కూడా చక్కగా రోజు ధూపం వేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి చిప్పల్ని వేస్ట్ చేసేదే పని ఏం లేకుండా చక్కగా వాటిని చిన్న చిన్న ముక్కలు చేసుకుని స్టోర్ చేసుకుని విధంగా జాలి గరిటె ఒకటి పెట్టేసుకుని ఒక్కసారి అవి మొత్తం మంచిగా మండిన తర్వాత, అవి మొత్తం కాలిన తర్వాత ఈ విధంగా మీరు sambrani వేసారనుకోండి, ఎంత మంచి స్మెల్ వస్తుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మీకు కనీసం బొగ్గులు కాల్చే పని ఏం లేకుండా చక్కగా ఈ కొబ్బరికాయ చిప్పలతో మీరు మంచిగా ధూపం వేసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది. మీకు కష్టమైన పని ఏం కాదండి, ఈజీగా అయిపోతుంది కూడా ఈ విధంగా మీరు చేసుకుంటే. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.